Hello hi guys, welcome to my channel Swethavlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా మంచిగా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్స్లో చెప్పండి, ఓకేనా? ఇది నేను ఇంతకుముందు వీడియో పెట్టాను కదా, ఆ వీడియోకి కంటిన్యూ అనమాట. అదైతే ఫ్రైడే రోజు, ఇదైతే సాటర్డే రోజు అనమాట. సాటర్డే రోజు మార్నింగ్ లేవగానే ఈ పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. అన్నదానం అని చెప్పాను కదా, మా పిన్ని వాళ్ళు ప్రతి సంవత్సరము కార్తీక పున్నానికి అక్కడ కాసాపురంలో బాలాంజనేయ స్వామి దగ్గర అన్నదానం అయితే పెడతారనమాట. ఆ ప్రాసెస్ ఇక్కడ జరుగుతూ ఉంది. నేను మార్నింగ్ లేవగానే కాసాపురంకి అయితే వెళ్ళిపోయాను అనమాట. కాసాపురంకి అంటున్నా, సారీ, కాసాపురంలోనే ఉన్నాను. అంటే బాలాంజనేయ స్వామి దగ్గర నుంచి పెద్ద ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళి నేను వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణలు తిరగాలని చెప్పేసి దేవుని దగ్గరికి వెళ్ళిపోయాను చీకట్లోనే లేవగానే. ఇక్కడైతే నేను వచ్చేలోపు హాఫ్ ఆఫ్ the వంటలు అయితే అయిపోయాయి అనమాట. లాస్ట్లో ఇంకా వంకాయ కర్రీ అట్లా చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ ఉంటే నేను ఇక్కడైతే వంకాయలు కోసి హెల్ప్ చేస్తున్నాను. నాకు ఇలా వంటలు చేసేటప్పుడు హెల్ప్ చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. అలా వంటలు అయితే చాలా మంచిగా కుదిరాయి. అక్కడ ఒక ఆంటీ ఉన్నారు, ఆ ఆంటీ చాలా మంచిగా చేశారనమాట. ఫుల్ ఎక్స్పీరియన్స్ అంట ఆ ఆంటీకి. అంటే ఇంతకుముందు బాగా మంచిగా చేసేవాళ్ళంట, హోటల్ ఉండే అంట వాళ్ళకి. అసలు ఎంత మంచిగా చేశారంటే అందులో ఫాస్ట్ కూడా చేసేసారనమాట. అటు సైడ్ అన్నదానం పెడుతూ ఉన్నారు, అటు సైడు వేడివేడిగా చేసి పంపించేశారనమాట. ఒక పక్క అన్నదానం పెడుతూ ఉంటే వేడివేడిగా అయిపోయిన అయిపోయినట్టల్లా చేసి పంపించారు. చాలా మంచిగా చేశారు. ఆంటీకి అయితే వన్స్ అగైన్ చాలా thanks అనమాట. వంటలు అయితే చాలా ఐటమ్స్ చేసామన్నమాట. అన్నం, పప్పు, రసము, మునక్కాడల రసం చేసాము. తర్వాత మళ్ళా వంకాయ కర్రీ ప్లస్ పాయసము, పాయసము శనగబ్యాళ్ళు సగ్గుబియ్యం పాయసం అనమాట. తర్వాత అవేంటివి ఏమంటారు దాన్ని, చట్నీ, మామ్ అదేది మామూలుగా కొబ్బరి చట్నీ. అసలు కొబ్బరి చట్నీ అయితే గుండె కింద నూరి పెట్టేశాము. నేను మా బాబాయి అందరం కలిసి నూరామన్నమాట. కానీ ఆ వీడియో అయితే తీయలేదు, హడావిడి ఉండే ఫాస్ట్గా చేయాలని చెప్పేసి. అలా ఇంకా ఏం చేసాం, బనానా, వడియాలు, మజ్జిగ, ఇంకా అంతే అనమాట. మోస్ట్లీ ఆ వంటలన్నీ చాలా మంచిగా వచ్చేసాయి. అలా ఇంకా వంటలన్నీ చేసి అన్నీ రెడీగా పెట్టేసి అక్కడ బాలాంజనేయ స్వామి దగ్గర అమ్మవారు కూడా ఉంటారనమాట. అమ్మవారికి అందరికీ ఒక తలిగిలో పెట్టేసి ప్రసాదము టెంకాయ కొట్టేసేసామన్నమాట. స్వామి వాళ్ళు వచ్చేలోపు, అంటే అక్కడ మాల వేసిన ఆంజనేయ స్వాములు ఉంటారు కదా, వాళ్ళందరూ ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళందరూ వచ్చేస్తారనమాట. వాళ్ళందరికీ పెట్టిన తర్వాత ఇంకా మామూలుగా అక్కడ ఉన్న వాళ్ళందరూ తింటారు. అలా ఇక్కడైతే పాయసం చేస్తూ ఉన్నామన్నమాట. పాయసంలోకి బెల్లం వేస్తున్నా నేను. పప్పు అయితే మా బాబాయ్ నేను వెనిపామన్నమాట, ఒకరి తర్వాత ఒకరము. అంటే అది గట్టిగా అంటే వెనిపితేనే బాగుంటుంది అని చెప్పేసి, మామూలుగా అయితే మెత్తగా చేసి అట్లా గంటెతో మెదిపేయచ్చు అని అన్నారు. లేదు ఇంకా ఎనిపేద్దామని చెప్పేసి నేను మా బాబాయ్ ఇద్దరం కొద్దిసేపు కొద్దిసేపు కూర్చొని ఎనిపేసామన్నమాట. చాలా మంచిగా వచ్చేసింది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ అక్క అయితే చాలా జోవియల్ అనమాట. వాళ్ళు అలా వడియాలు వేయించుతూ ఉంది. నాకు వీడియోస్ తీయవా నువ్వు అని అడుగుతుంది అనమాట. అక్కకి చాలా ఇష్టము అట్లా వీడియోస్లో కనిపించడం అందు అంటే. అంటే కొంతమంది మొహమాట పడుతూ ఉంటారు కదా, అట్లా కాకోకుండా తీసుకో ఏం పర్లేదు నన్ను వీడియోలలో పెట్టు అని కూడా చెప్పారనమాట. ఆ అక్క చాలా కామెడీ అనమాట. మంచిగా మేము కూడా కామెడీ చేస్తుంటాం ఆ అక్కని, ఏం ఫీల్ కాదు, మంచిగా క్యాజువల్గా ఉంటారు అనమాట. ఇంకా అలా స్వామి వాళ్ళు అయితే వచ్చేసారనమాట. వచ్చిన వెంటనే ఇంకా ఇలా అన్నీ పెట్టేస్తూ ఉన్నారు. నేనైతే వడ్డించడానికైతే ఈసారి అస్సలు వెళ్ళలేదు. ఆ దేవుని దగ్గర ప్రదక్షిణాలు చేసి వచ్చాను కదా, అస్సలు కాలేదన్నమాట నా వల్ల. ఇంకా మా పిన్ని వాళ్ళు, మా ఆఖరికి మా చిన్నోడు హెల్ప్ చేశాడనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మా మహి ఉన్నాడు కదా, తనైతే అంటే మామూలుగా అట్లా ఇస్తర్లు పెట్టిన తర్వాత ఆ ప్లేట్లన్నీ లోపల నుంచి తీసుకొచ్చి పెట్టడం కానీ, ప్లస్ అట్లా గ్లాసులు వాటర్ వేయడానికి గ్లాసులు అందు పెట్టడం, అట్లా చిన్న చిన్న పనులన్నీ హెల్ప్ చేశాడు. మన పిల్లలకి ఇట్లా మంచి మంచి పనులు నేర్పించాలి. ఇలా అన్నదానం పెడుతున్నామంటే కూడా ఎంత మంచిది అన్నదానం పెడితే, అలాంటివి కూడా వాళ్ళకి నేర్పిస్తే రేపు పొద్దున్నే ఇలా మంచి పనులు చేయాలి మనం కూడా అని అనిపిస్తుంది అనమాట. ఇక్కడైతే మేము అన్నదానం పెడుతున్నాం కదా, ఇంకా వేరే వాళ్ళు అయితే ఒక వ్యాన్లో వచ్చారన్నమాట. ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అట్లా వచ్చారు. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా. వాళ్ళైతే ఇలా వంట చేసుకొని తింటున్నారనమాట. అంటే వాళ్ళు వంటల్లోకి స్వీట్ అయితే భక్షాలు చేసుకొని తింటున్నారు. వాళ్ళ ఓపిక అయితే సూపర్ అనమాట. ఇట్లా అట్లా వచ్చిన చోట కూడా భక్షాలు చేసుకొని ఓపికగా తినగలుగుతున్నారంటే సూపరే కదా. ఇంకా అలా మొత్తం అంతా దేవునికైతే ఇంకా ఇలా సాగుతూ ఉంది. చూస్తూనే ఉండండి స్కిప్ చేయకోకుండా. ఇక్కడైతే అన్నదానం అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో మా చిన్నోడికి ఇలా తినిపిస్తూ ఉందన్నమాట వాళ్ళ పిన్ని. మేము కూడా తినేసాము. తినేసి స్నానాలు చేసేసి మళ్ళా గుడికి అయితే వెళ్ళిపోయాము. అంటే గుడికి వెళ్ళే దారిలో బాలాంజనేయ స్వామి గుడి పక్కనే ఇంకొక గుడి ఉందన్నమాట, నారాయణ స్వామి గుడి అని. చాలా మంచిగా ఉంది. ఇక్కడైతే నేను మా బాబాయ్ మాట్లాడుకుంటూ వెళ్తున్నాం అనమాట. అన్నదానం అందు చాలా మంచిగా జరిగిందమ్మా, ఏం తక్కువ రాకోకుండా బాగా సరిపోయినాయి, మంచిగా ఉన్నాయి అనేసి. ఇంకా అలా ఇలా గుడి అయితే నారాయణ గుడి అనమాట. ఇది చాలా మంచిగా ఉంది. నాకైతే చాలా ప్లజెంట్గా అనిపించింది. కొత్తగా ఓపెనింగ్ చేశారంట ఈ గుడి. ఈ గుళ్ళో ఎనీ టైం అన్నదానం, నిత్య అన్నదానం పెడుతూ ఉంటారంట. ప్లస్ ఈ గుడికి యూట్యూబ్ ఛానల్ కూడా ఉందంట. వాళ్ళ పేరు ఏదో చెప్పారు కానీ దాని పేరు అయితే నాకైతే గుర్తులేదు. తర్వాత ఈ గుళ్ళో దర్శనం చేసేసుకునేసి మేము మళ్ళీ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి అక్కడ దేవునికి పల్లకి సేవ మామూలుగా చేస్తూ ఉంటే దాంట్లో పార్టిసిపేట్ చేసాము. ఇంకా అక్కడికైతే మొబైల్ ఇంకా అస్సలు లేదనమాట. ఫస్ట్ రోజే మొబైల్ బాగానే తీసుకొని వెళ్ళాము. ఆ రోజు ఇంకా ఎక్కువ రష్ ఉండదానా మొబైల్ తీసుకెళ్ళి రిస్క్ ఎందుకులే అని చెప్పేసి తీసుకెళ్ళలేదు. అక్కడ ఫొటోస్ అట్లా ఏం కవర్ చేయలేదు. మేము ఇంకా గుళ్ళో దర్శనం చేసుకునేసి మంచిగా బయట చిన్నగా షాపింగ్ అయితే చేసాము. ఆ షాపింగ్ అయితే అది కూడా తీయలేదు. షాపింగ్ చేసేసుకునేసి ఇంకా రూమ్కి వచ్చేసి ఇంకా తినేసి పడుకొనేసినాము. మరుసటి రోజున ఇంకా నేను మా చెల్లి రైల్వే స్టేషన్కి వెళ్ళామన్నమాట. రైల్వే స్టేషన్కి వెళ్ళి ఇంకా తిరుగు ప్రయాణం తాడిపత్రికి అయితే స్టార్ట్ అయిపోయాము. మాకు అసలు వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ట్రైన్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా మంచిగా అనమాట. ఏమే కానీ తెలియదు, మినిమం అంటే మినిమం కూడా ట్రైన్ ఎలా ఎక్కాలి, ఏం ఎక్కాలి, ఎట్లా అంటే ఎక్కువ పెద్దగా వెళ్ళట్లేదు, ఎప్పుడు వెళ్ళలేదు కాబట్టి. కానీ వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ మాకు ఆంజనేయ స్వామి ఎవరినో ఒకరిని మాకు తోడు పంపించాడేమో అనిపించింది అనమాట. వెళ్ళేటప్పుడు కానీ మాకు వేరే వాళ్ళు పరిచయం, మేము పరిచయం చేసుకోకపోయినా వాళ్ళు మమ్మల్ని పరిచయం చేసుకొని ఇలా అలా అంటూ పిలుచుకెళ్ళారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. మంచిగా దేవుని దగ్గరికి వెళ్ళేసి వచ్చేసాము. ఓకేనా, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా బెల్ బటన్ క్లిక్ చేసుకునేసి ఆల్ అనే నోటిఫికేషన్ ఎంచుకున్నారంటే నేను వీడియో ఇలా పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. Okay, bye.